Hi hello welcome to filmy bowl. నేను మీ హేమమాలిని. మెగాస్టార్ చిరంజీవి ప్రస్తుతం వరుస సినిమాలు చేస్తూ ఫుల్ బిజీగా ఉన్నారు. మెగాస్టార్ లైనప్ లో భారీ సినిమాలే ఉన్నాయి. ఇప్పటికే యంగ్ డైరెక్టర్ వశిష్ఠ డైరెక్ట్ చేస్తున్న విశ్వంభర షూటింగ్ ను మెగాస్టార్ ఫినిష్ చేశారు. ఈ biggest socio fantasy movie visual wonder గా తెరకెక్కబోతుంది. ఈ ఏడాది సంక్రాంతికి రిలీజ్ కావాల్సిన విశ్వంభర కొన్ని అనుకోని కారణాల వల్ల రిలీజ్ వాయిదా పడింది. అయితే మేకర్స్ ఇదే ఏడాదిలో ఈ మూవీ రిలీజ్ కు ప్లాన్ చేస్తున్నారు. ఇక సంక్రాంతికి వస్తున్నాం వంటి బిగ్గెస్ట్ హిట్ తర్వాత అనిల్ రావిపూడితో మెగాస్టార్ ఓ భారీ ప్రాజెక్ట్ చేస్తున్నారు. వచ్చే సంక్రాంతిని టార్గెట్ గా mega one fifty seven working title తో ఈ సినిమా షూటింగ్ జరుగుతుంది. అనిల్ జెట్ స్పీడ్ లో షూటింగ్ జరుపుతుండటంతో అనుకున్న సమయం కంటే ముందుగానే ఈ సినిమా షూటింగ్ పూర్తి కానుంది. అనిల్ రావిపూడి సినిమా తర్వాత దసరా డైరెక్టర్ శ్రీకాంత్ ఓదెల చిరంజీవి అదిరిపోయే యాక్షన్ ఎంటర్టైనర్ చేయబోతున్నారు. అలాగే తనకు వాల్తేరు వీరయ్య వంటి బ్లాక్ బస్టర్ హిట్ ఇచ్చిన దర్శకుడు బాబీతో మెగాస్టార్ మరో భారీ మూవీ చేయబోతున్నాడు. ఇలా వరుస సినిమాలతో మెగాస్టార్ దూసుకుపోతున్నారు. ఈసారి తన బర్త్డే సందర్భంగా ఫ్యాన్స్ కి అదిరిపోయే అప్డేట్స్ ఇవ్వడానికి మెగాస్టార్ సిద్ధమవుతున్నారు. ఆగస్ట్ ఇరవై రెండున మెగాస్టార్ చిరంజీవి బర్త్డే ఉంది. ఈ సందర్భంగా mega one fifty seven title announce చేయబోతున్నట్లు తెలుస్తుంది. అలాగే టైటిల్ తో పాటు మూవీ రిలీజ్ డేట్ కూడా అనౌన్స్ చేయాలని దర్శక నిర్మాతలు ప్లాన్ చేస్తున్నారట. దీంతో పాటు ఎప్పుడెప్పుడా అని ఎదురు చూస్తున్న విశ్వంభర నుంచి కూడా సాలిడ్ అప్డేట్ రానుందని తెలుస్తుంది. మరో మూడు వారాల్లో మెగా ఫ్యాన్స్ కి ఊహించని సర్ప్రైజులు రాబోతున్నాయి. ఇలాంటి ఇంట్రెస్టింగ్ అండ్ మోర్ వీడియోస్ కోసం చూస్తూనే ఉండండి filmy bowl.